నెల్లూరు విజయ్ మహల్ గేట్ వేదంవారి అగ్రహారంలో డాక్టర్ సన్నపురెడ్డి శుభం సైక్రియాటిస్ట్ హాస్పిటల్ను శుక్రవారం ప్రారంభించారు. నగరంలోని పలువురు ప్రముఖ డాక్టర్లు శుభమును అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నేతాజీ సుబ్బారెడ్డి, బీజేపీ రాష్ట్ర నేత, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి, రాము, డాక్టర్ యామిని, డాక్టర్ మధు, పాలిటెక్నిక్ కళాశాల హరిప్రసాద్ రెడ్డి, న్యాయవాది నన్నే సాహెబ్ తదితర ప్రముఖులు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. నలుబోలు బలరామయ్య నాయుడు, పద్మప్రియ ఫైనాన్స్ అధినేత రత్నం తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఆర్ చార్జ్
ఏం సార్, ఎందుకు సార్?
ఏ area vice president international.
బ్రాండ్లు కూడా చెబుతున్నారు, అవన్నీ అబ్రివేషన్స్. ఎంసీఎస్.
Sir, close రండి సార్.
మీ శిష్యులు వచ్చారు, బ్యాచ్ అంత వచ్చింది.
చూశాను సార్. కానీ చాలాసార్లు మీ దగ్గర అందరు సార్, అందరు.
Okay sir.
ఈయన ఒక మామ కొడుకునా? ఈయన ఒక మామ కొడుకు.
డైరెక్టర్.
Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. మారుతున్న జీవన విధానం, అలానే కోవిడ్ అనంతర పరిస్థితుల వలన మనుషులలో మానసిక సమస్యలు చాలా పెరుగుతున్నాయి. పెరుగుతున్న ఒత్తిడి కారణం చేత, మారుతున్న జీవనశైలి చేత ఒత్తిడి, ఆందోళన, కుంగుబాటు, విచిత్ర ప్రవర్తన, పెద్ద వయసులో వస్తున్నటువంటి సమస్యలు, పిల్లల్లో పెంపకంలో వస్తున్నటువంటి సమస్యలు, అట్లానే తాగుడికి బానిస అవ్వడం, మొబైల్ ఫోన్కి అడిక్ట్ అవ్వడం, ఇటువంటి రకరకాల కారణాలతో పిల్- మనుషులు మానసిక సమస్యల బారిన పడుతున్నారు. నెల్లూరు జిల్లా ప్రజలకి చక్కటి మానసిక సేవలు అందించడానికి ఈరోజు హ్యాపీ యు అనే పేరుతో విజయమహల్ గేట్ దగ్గర ఈ యొక్క క్లినిక్ ప్రారంభించడం జరిగింది. దీనికి మునుపు అపోలో హాస్పిటల్లో సైకియాట్రిస్ట్గా, అలానే వైజాగ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫర్ మెంటల్ కేర్లో సీనియర్ రెసిడెంట్గా, అలానే నారాయణలో ఎండి సైకియాట్రీ చేసి ఈ యొక్క సేవలు ఇస్తున్నాను. ఇక ముందు నుంచి ఈ విజయమహల్ గేట్ దగ్గరటువంటి ఈ క్లినిక్లో ఈ యొక్క సదుపాయాలు నెల్లూరు జిల్లా ప్రజలకి మరింత మెరుగైన మానసిక వైద్యం అందించడానికి ఈ యొక్క క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.